లైంగిక సంక్రమణ వ్యాధితో నెహ్రూ మరణించారా? బట్టలతో ఆయనను ఎందుకు దహనం చేశారు? హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా కాలంగా సోషల్ మీడియాలో తిరిగే ఒక పెద్ద వదంతిని క్లియర్గా మాట్లాడుకుందాం. Nehru STD వల్లే చనిపోయారా? మరియు ఆయనను ఎందుకు బట్టలతో దహనం చేశారు? ఈ రెండు ప్రశ్నలకు సూటిగా నిజాల ఆధారంగా సింపుల్గా సమాధానం చెప్తాను. నెహ్రూ నిజంగా ఎలా చనిపోయారు? అధికారికంగా డాక్టర్లు చెప్పిన కారణం సింపుల్, గుండెపోటు. మరణాన్ని కొన్ని నెలల ముందు నుంచి ఆయన ఆరోగ్యం చాలా బలహీనంగా ఉంది. 1964లో ఒక పెద్ద స్ట్రోక్ కూడా వచ్చింది. ఆ తర్వాత పూర్తిగా కోలుకోలేకపోయారు. తీన్మూర్తి భవన్లోని 1964 మే 27 ఉదయం ఆయనకి గుండెపోటు వచ్చి మరణించారు. ఇది వైద్యులు, ప్రభుత్వ రికార్డులు చెప్పిన స్పష్టమైన నిజం. నెంబర్ 2, STD సిఫిలిస్ వల్లే నెహ్రూ చనిపోయారని వదంతి నిజమా? ఈ కథ పూర్తిగా వదంతి మాత్రమే. ఇందుకు ఏ వైద్య రిపోర్టు, ఏ చారిత్రక ఆధారం లేదు. ఈ రూమరు ఎందుకొచ్చింది అంటే నెహ్రూ జీవితంపై అనేక రాజకీయ ఆరోపణలు వచ్చేవి. ఎడ్వినా మౌంట్ బాటన్తో ఆయన స్నేహం వల్ల చాలామంది కథలు కల్పించారు. సోషల్ మీడియాలో వింత కథలు పెంచి పెంచి చెప్పడం మొదలైంది. కానీ నిజానికి STD వల్ల నెహ్రూ చనిపోయారని చెప్పే ఒక్క ఆధారము లేదు. నెంబర్ 3, నెహ్రూని బట్టలతోనే ఎందుకు దహనం చేశారు? కొంతమంది అనుకుంటారు అతని శరీరంపై ఏదో వ్యాధి ఉన్నందుకే బట్టలతో దహనం చేశారు అని. కానీ ఇది కూడా వదంతి మాత్రమే. అసలు కారణం చాలా సింపుల్. నెహ్రూని ప్రజలు ఎప్పుడూ షెర్వానీ, గులాబీ పువ్వుతోనే చూసేవారు. అదే ఆయన స్టైల్, అదే ఆయన ఇమేజ్. చివరి గౌరవంగా దేశ నాయకుడిగా ఆ దుస్తులతోనే దహనం చేశారు. అంతే, ఇందులో ఎలాంటి రహస్యం లేదు. నెంబర్ 4, మరి వదంతులు ఎందుకు పుడతాయి? ప్రముఖ వ్యక్తుల గురించి చిన్న విషయం కూడా పెద్ద సెన్సేషన్ అవుతుంది. ఒకసారి ఏదైనా వదంతి మొదలైతే ఆన్లైన్లో అది నిజంలాగా వినపడుతుంది. కానీ నిజం ఒకటే, నెహ్రూ గుండెపోటుతో చనిపోయారు. STD కథ పూర్తిగా అబద్ధం. బట్టలతో దహనం గౌరవం కోసం మాత్రమే. ఫ్రెండ్స్, ఒక దేశ నాయకుడి గురించి అబద్ధాలు, రూమర్లు చాలా సులభంగా పుడతాయి. అందుకే నిజం అబద్ధం తేడా తెలుసుకోవటం చాలా ముఖ్యం. మీరు ఈ వదంతులు ముందే విని ఉంటే కామెంట్స్లో రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.